Hi అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మంచి స్పెషల్ కేక్ని చేసి చూపించబోతున్నానండి. మనం ఇంట్లో ఎప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకున్నా బాగా కుదరాలని అనుకుంటాం కదండి. అంతేకాకుండా మంచి హెల్తీగా కూడా చేసుకోవాలి అనుకుంటాం కదా. ఎంతో టేస్టీగా హెల్తీగా ఈ కేక్ చేయబోతున్నానండి. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీవే తీసుకున్నానండి. బెల్లంతో గోధుమ పిండితో ఇలా ఒకసారి మంచిగా కేక్ ప్రిపేర్ చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. మనకు కూడా చాలా హెల్తీ, పిల్లలకు కూడా ఈ విధంగా ఒకసారి చేసి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉందంటారు. ఈ క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ మంచి హెల్తీగా స్పాంజ్ కేక్ తయారు చేయాలి అనుకుంటే ఈ వీడియోని ఒకసారి చూసేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసారంటే నేను ఏ విధంగా చూసానో మీకు అర్థమవుతుందండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ కేక్ అనేది హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి, తురుముకున్నది. నేను మంచి బెల్లం తీసుకున్నాను కాబట్టి తురుము తీసుకుంటున్నానండి. లేదు మీ బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే ఒకసారి కరిగించుకొని వడబోసుకొని తీసుకోండి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. అదే కప్పుతో పావు కప్పు వరకు పాలును కూడా వేసుకోండి. మరో పావు కప్పు వరకు పెరుగును కూడా తీసుకోండి. ఇప్పుడు వీటిని కప్పు పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి, మంచి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు. చూసారు కదండి, ఈ విధంగా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత లోతుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి చూసారు కదండి, మొత్తం అంతా బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఈ క్రీమీ కన్సిస్టెన్సీ రావాలండి. ఇంతవరకు బ్లెండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. గిన్నె పైన జల్లీలు పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే మైదా పిండిని కూడా తీసుకోవచ్చండి. కేక్ అనేది ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఇందులోకి పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు baking powder, half table spoon వరకు బేకింగ్ సోడా వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా జల్లించి తీసుకోండి. ఇవన్నీ ఇలా జల్లించి తీసుకుంటేనండి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఏ కప్పు అయితే వాడుకుంటున్నామో అదే కప్పుతో మనం మెజర్మెంట్స్ చేసుకున్నామంటే కేక్ అనేది చాలా ఈజీగా చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, పిండి మొత్తం ఇలా జల్లించి తీసుకున్న తర్వాత ఇప్పుడు విస్కర్ తీసుకొని వన్ డైరెక్షన్లో పిండిని మొత్తం బాగా కలుపుకోండి. చూసారు కదా, పిండి మొత్తం వన్ డైరెక్షన్లో ఎలా కలుపుకున్న తర్వాత మనం కలుపుకున్న ఈ కేక్ బ్యాటర్ అనేది ఇంకా ముద్దలాగా ఉంది కాబట్టి ఇంకో పావు కప్పు వరకు పాలను తీసుకొని వన్ డైరెక్షన్లో బాగా కలుపుకోండి. చూసారు కదండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలి, మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ ముద్దలా ఉండకూడదండి. కేక్ అనేది మంచి ఫ్లేవర్ కోసం ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టూటీ ఫ్రూట్స్ తీసుకొని కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని వేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా ఖర్జూరం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కేకు తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని బౌల్ మొత్తం బాగా అప్లై చేసుకోండి. నూనె మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మీ కాడ బటర్ పేపర్ ఉంటే పెట్టుకోండి, లేకపోతే కనుక ఇందులోకి కొద్దిగా గోధుమ పిండిని తీసుకొని మొత్తం అంతా అప్లై చేసుకోండి. పిండి మొత్తం కేక్ బౌల్కి వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా తీసుకున్న కేక్ బౌల్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కేక్ బ్యాటర్ని, ఆ బౌల్లోకి తీసేసుకోండి. కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ట్యాప్ చేసి తీసుకోండి. ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయండి. ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఖర్జూరం కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. పైన మీకు ఆడ ఏముంటే అవి తీసుకోండి. ఇలా మొత్తం అన్నీ పైన వేసేసుకున్న తర్వాత తయారు చేసిన కేక్ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఎల్ఎడ్గా లోతుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ఇంచు వరకు ఇసుకను వేసుకోండి. అందు మీద ఒక స్టాండ్ని పెట్టుకోండి. మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కేక్ బౌల్ని ఆ స్టాండ్ మీద పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకొని దానిపైన రాయి పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకోండి. మీరు ఓవెన్లో బేక్ చేయాలి అనుకుంటే కనుక వన్ సెవెంటీ డిగ్రీస్ పైన థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. కేక్ని బేక్ చేసేటప్పుడు ఒక థర్టీ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి తీసి చూడండి. కేక్ అనేది బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. నైఫ్తో కానీ ఇలా టూపిక్తో కానీ గుచ్చి చూసామంటే లోపల ఎలాంటి తడి లేకుండా వచ్చిందంటే కేక్ అనేది చక్కగా బేక్ అయినట్టండి. నాకు కొద్దిగా తడిగా వచ్చింది కాబట్టి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బేక్ చేసుకుందాం మూత పెట్టుకొని. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ టూపిక్ని గుచ్చి చూద్దామండి. చూసారు కదా, ఎలాంటి తడి లేకుండా వచ్చింది కదా, కేక్ అనేది చక్కగా బేక్ అయిందండి. ఈ కేక్ అనేది బేక్ అవ్వడానికి కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు టైం పట్టిందండి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయాక వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్తో ఎలా లూజ్ చేసామంటే ఈజీగా కేక్ అనేది డిమోల్డ్ అయిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా కేక్ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, కేక్ అనేది చాలా బాగా వచ్చింది. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేకు ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ అనేది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఈ క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ మీ ఇంట్లో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.